కైకలూరు పరిసర ప్రాంతాలే కాకుండా ఇతర ప్రాంతాలకు బుసకను తరలిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అన్నారు. కైకలూరు నియోజకవర్గంలో బుసక నిల్వలు ఎక్కువగా ఉండటంతో ఈ ప్రాంతం నుండి టిప్పర్లతో తరలిస్తున్నారని, నేషనల్ హైవే పనులు జరుగుతున్న సందర్భంగా ఇప్పటి వరకు టిప్పర్లతో అనుమతించామని, వీటి వంకతో నియోజకవర్గం దాటి బయట ప్రాంతాలకు బుసక తరలిస్తున్నట్లు నా దృష్టికి వచ్చిందని, అలా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కొల్లేరు శాశ్వత పరిష్కారానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీటింగ్ పెట్టి దీని మీద పరిష్కార మార్గాలు చూస్తారని అన్నారు. కొల్లేరులో 77,000 ఎకరాలలో 22,000 ఎకరాలు తీసి 55,000 ఎకరాలతో కొల్లేరును అభివృద్ధి చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని అన్నారు. నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు ప్రవేశపెట్టిన ప్రపోజల్ సెంట్రల్ ఎక్స్పర్ట్స్ కమిటీకి పంపిస్తామని అన్నారు.
2014-19 మధ్యలో నేను ఒక 800 మంది మీటింగ్లో లాభాలు చెప్పి ఏం చేయమని అడిగాను. ఒకటి ట్రాక్టర్లతో మట్టి తోలుతాం, రెండు ట్రిప్పర్లతో మట్టి తోలుతాం. ట్రాక్టర్లతో మట్టి తోలితే చిన్నాళ్ళు బతుకుతారు, ఎక్కువ మంది బతుకుతారు, రోడ్లు పాడవు, దూరాభారం వెళ్ళవు, మరి ఏలూరు భీమవరం వెళ్ళవు. ట్రిప్పర్లు అయితే చాలా పెద్ద పెద్ద కంపెనీలకే ట్రిప్పర్లు ఉంటాయి. తవ్వుకునేవాడికి పూడ్చుకునేవాడికి కూడా లాభం, కానీ రోడ్లు పాడైపోతాయి. వాళ్ళు కైకలూరు పట్టణాల్లో పూడికలు అవసరం, అలాగే చెరువులు మట్టి తీయాలి కాబట్టి ట్రాక్టర్లతో తోలుకోవచ్చు. బయట నియోజకవర్గాలకి ఏలూరు కానీ భీమవరం కానీ గుడివాడ కానీ ఎక్కడికి నేను వెళ్ళడానికి ట్రాక్టర్లు కూడా లేదు. కైకలూరు నియోజకవర్గంలో మన నియోజకవర్గ ప్రజల అవసరానికి ట్రిప్పర్లు ఎక్కడా కనపడకూడదు, ఏ కారణంతో ట్రిప్పర్ అనేది కనపడదు. అన్ని బార్డర్లోనూ చెక్ పోస్ట్ పెడతాం. రెవెన్యూ వాళ్ళు, ఆర్డీఓ వాళ్ళు వచ్చారు, డిఎస్పీ గారు వాళ్ళకి ఇదో కాన్ఫరెన్స్ ఉంది, అక్కడికి వెళ్ళారు, వాళ్ళకి చెబుతాను. నేను మళ్ళా మళ్ళా చెబుతున్నాను, ట్రిప్పర్ అనేది కైకలూరులో కనపడితే ఎవరైనా సరే ముందు ట్రిప్పర్ సీజ్ చేసేస్తారు. శాశ్వత పరిష్కారానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టి కో ఎగ్జిస్టెన్స్, పర్యావరణం కాపాడుతా అక్కడున్న పేద ప్రజానీకం బతకాలి, దాంతోపాటు హక్కులు, జిరాయితీ, సొంత భూములు ఉన్నాళ్ళు అన్నారు, డిఫామ్ పట్టాలు ఉన్నారు, వీళ్ళు ఉండాలి అన్నారు. ఆ రకంగా సుప్రీంకోర్టులో గవర్నమెంట్ ప్లేడర్ని పెట్టి చెప్పింది, టైం ఇచ్చారు. ఇప్పుడు సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీకి రిప్రజెంటేషన్ చేస్తాను. నిన్న అందరినీ కలిసి నేను సుప్రీంకోర్టులో ప్రభుత్వం ఇలా పర్యావరణాన్ని కాపాడుతా కో ఎగ్జిస్టెన్స్ అంటారు, ప్రజలు కూడా బతకాలి. అక్కడ ఉన్న 2 లక్షలు కొల్లేరు కానీ ఆ చుట్టుపక్కల బెల్ట్ అండ్ బెడ్ విలేజెస్లో 2 లక్షల మంది ఉన్నారు, వాళ్ళు బతకాలి. వాళ్ళతో పాటు డిఫామ్ పట్టాలు, జిరాయితీ ల్యాండ్స్ కూడా చేయాలి. అందుకని మన లోకు నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు పెట్టిన ప్రపోజల్ ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీకి పంపిస్తున్నారు. 22,000 ఎకరాలు తీసేసి 55,000 ఎకరాలతో కొల్లేరు చేయించాలని ప్రతిపాదన చేశారు. ఇవన్నీ సుప్రీంకోర్టు ఆర్డర్కి లోబడే ఉంటాయి. బట్ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చాలా సింపథెటిక్గా ఉన్నారు, వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది ఈ సమస్య మీద.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.